చిత్తూరు జిల్లా నూజివీడు పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి కొలుసు సారథి పాల్గొన్నారు. ఈ సమావేశంలో మంత్రి కొలుసు పార్థసారథి ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడంతో ప్రారంభించారు. పద్దెనిమిది నెలల కూటమి పాలనలో ఫలాలను ఇప్పుడే ప్రజలు అందుబాటులోకి వస్తున్నాయని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ప్రధానంగా సోలార్ విద్యుత్ కూటమి ఫలాల్లో ఒకటిగా ఆయన ప్రస్తావించారు. సోలార్ విద్యుత్ తక్కువ ధరకే దొరుకుతుందని, రాష్ట్రంలో ప్రతి ఇంటిపైన రూఫ్ టాప్ సోలార్ విద్యుత్తులను అమ్మేంత విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని మంత్రి తెలియజేశారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దిగే సమయానికి ఆంధ్ర రాష్ట్రం మిగులు విద్యుత్ రాష్ట్రంగా ఉండేదని, దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లక్షన్నర కోట్ల రూపాయల అప్పులోకి దిగజార్చడమే కాకుండా పారిశ్రామికంగా, వ్యవసాయ పరంగా, టూరిజం, పర్యాటక పరంగా అనేక రకాలుగా రాష్ట్రాన్ని దిగజార్చిందని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు.
అందరికీ నూజివీడు నియోజకవర్గ ప్రజలకి, తెలుగు ప్రజలకి, ప్రత్యేకంగా విలేకరుల సోదరులకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ పద్దెనిమిది మాసాల సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మీరు అందిస్తున్న సహకారానికి, ప్రజల సమస్యల్ని ప్రభుత్వానికి, ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలను ప్రజల వద్దకు చేరుస్తున్న మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తాము. సుపరిపాలన యొక్క ఫలాలు ఇప్పుడిప్పుడే ప్రజలకు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. ఒక విజనరీ కలిగిన నాయకుడు, అధికారాన్ని ఒక బాధ్యతగా భావించే నాయకుడు, అధికారం అనేది ప్రజలకు ఒక కస్టోడియన్, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ప్రజలకి మేలు చేయాలి అని ఆలోచించే నాయకుడు కనుక అధికారంలో ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయో అనేది ఈ పద్దెనిమిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని బట్టి అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాము. గతంలో చేసుకుంది తమ షేరు కట్టుకోలేని దుస్థితి మూలంగా కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం తద్వారా ప్రజల మౌలిక వసతులు కోల్పోయారని చెప్పేసి మనం చేస్తారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వాన్ని మరి ఒత్తిడి చేసి ముగిసిపోయిన పథకాన్ని కూడా మళ్ళీ ఓపెన్ చేయించి నరేంద్ర మోడీ గారి సహకారంతో మరి మొన్ననే మన పక్క జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు శంకుస్థాపన చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈ విధంగా పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా బలోపేతం చేశారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇంకో ముఖ్య సంతోషకరమైన వార్త ఏంటంటే భోగాపురంలో ఈరోజు ఒక కమర్షియల్ ఫ్లైట్, అంటే కమర్షియల్ ఫ్లైట్ అంటే అంటే మన transport, not passenger flight.
Logistics. Logistics.
అంటే అది చాలా పెద్దగా ఉంటుంది, పెద్ద ఫ్లైట్ ఉంటుంది, first cargo flight.
Cargo cargo flight cargo flight cargo cargo.
Cargo flight ఈరోజు మరి ల్యాండింగ్ టేక్ ఆఫ్ అవుతుంది. ఈ రాష్ట్రానికి సంతోషకరమైన వార్త అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. అదేవిధంగా మన నూజివీడులో కూడా I I P M, Indian Institute of Plant Management sanction అయింది. నిన్ననే జియో ఇష్యూ చేశారు. ఇక్కడ పదిహేను ఎకరాల్లో పది ఎకరాల్లోనో ఆ ఇన్స్టిట్యూట్ నెలకొల్పబడుతుంది. దాంట్లో రాష్ట్రంలోని శాస్త్రవేత్తలకి అంటే హయ్యర్ ఆఫీసర్స్.